రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఎకరానికి సకాలంలో సాగునీరు అందేలా అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా ఈ నెలాఖరులోపు రైతులకు సాగునీటిని అందించాలని అధికారులను ఆయన ఆదేశించారు. శుక్రవారం తొలిసారిగా ఎమ్మెల్యే హోదాలో తన కార్యాలయంలో ఇరిగేషన్ అధికారులతో బత్తుల బలరామకృష్ణ సమీక్ష నిర్వహించారు. పుష్కర ఎత్తిపోతలు, Surampalem, Musurimilli project, Torrigadda pump house, Chagalnadu pump house, పాత వెంకటనగరం మైనర్ ఇరిగేషన్ చెరువులు, గోదావరి ఏటుగట్టుపై అధికారులతో ఎమ్మెల్యే బత్తుల సమీక్ష నిర్వహించారు. ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఎస్ఈతో పాటు ఇరిగేషన్ డిఈ, ఏఈ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.